శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వివిధ మంత్ర నిరూపణం. అగ్నిదేవుడు పలికెను. ఇప్పుడు వినాయక అర్చన చెప్పెదను. ముందు ఆధారశక్తిని పూజించాలి. ఆగ్నేయాది విదిక్కులందును పూర్వాది దిక్కులందును క్రమంగా ధర్మ, జ్ఞాన, వైరాగ్య, ఐశ్వర్య, అధర్మ, అజ్ఞాన, వైరాగ్య, అనైశ్వర్యాలను పూజించి కందనాల పద్మకర్ణికా కేసరాలను సత్వాది గుణత్రయాన్ని పద్మాసనాన్ని పూజించాలి. పిదప తీవ్ర జ్వాలని నంద సుయస కామరూపిణి ఉగ్ర తేజోవతి సత్య విఘ్ననాశిని అను తొమ్మిది శక్తులను పూజించాలి. పిదప గణేశమూర్తిని మూర్తి లభించకపోతే ధ్యానోక్త గణపతి మూర్తిని పూజించి హృదయ జంగ పూజలు చెయ్యాలి. పూజా ప్రయోగ వాక్యాలు ఈ విధంగా ఉండును. గణంజయాయ హృదయాయ నమః, ఏకదంతాయ ఉత్కటాయ శిరసే స్వాహ, అచలకర్ణిని శిఖాయ వషట్, గజవక్త్రాయ హుంఫట్, కవచాయ హుం, మహోదరాయ దండహస్తాయ అస్త్రాయ ఫట్. ఈ ఐదు అంగాల్లో నాలుగింటిని నాలుగు దిక్కులందును ఐదవ దాన్ని మధ్య భాగమందు పూజించాలి. పిదప గణంజయ గణాధిప గణనాయక గణేశ్వర వక్రతుండ ఏకదంత ఉత్కట లంబోదర గజవక్త్ర వికటాన్ననులను పద్మదళంపై పూజించాలి. మధ్య భాగం హుం విఘ్ననాశనాయ నమః, మహేంద్రాయ ధూమ్రవర్ణాయ నమః అని పలికి విఘ్ననాశన ధూమ్రవర్ణులను పూజించాలి. బాహ్య ప్రదేశాన విఘ్నేశ్వరుని పూజించాలి. ఇప్పుడు త్రిపుర భైరవ పూజల విధిని తెలిపెదను. ఎనమనుగురు భైరవులను పూజించాలి. అసితాంగ భైరవ, రురు చండ క్రోధ ఉన్మత్త కపాలి భీషణ సంహార భైరవులని వారి పేర్లు. బ్రాహ్మి మొదలగు మాతృకలను కూడా పూజించాలి. అకారాది హ్రస్వ స్వరముల బీజమును ఆది యందుంచి భైరవుల పూజ చెయ్యాలి. బ్రహ్మాది మాతృకలను అకారాది దీర్ఘాక్షరముల అది యందుంచి ఆది యందుంచి పూజించాలి. ఆగ్నేయాది దిక్కులందు వటుకులను పూజించాలి. సమయపుత్ర వటుక, యోగిని పుత్రక, సిద్ధపుత్ర వటుక, కులపుత్ర వటుకులు వీరి పేర్లు. పిమ్మట హేతుక త్రిపురాంత అగ్నివేతాల అగ్నిజిహ్వ కరాల కాలలోచన ఏకపాద భీమాక్షులను ఎనమండుగురు క్షేత్రపాలకులను పూజించి త్రిపురాదేవి యొక్క ప్రేతరూప పద్మాసనాలు పూజించాలి. ఐం క్షైం ప్రేత పద్మాసనాయ నమః. ఓం హైం హ్రీం అసౌహ త్రిపురాయై ప్రేత పద్మాసన స్థితాయ నమః అన్న మంత్రంతో త్రిపురా భైరవుని పూజించాలి. త్రిపురాదేవి వామహస్తంలందు అభయ పుస్తకాలను, దక్షిణ హస్తంలందు వరముద్ర జపమాలికను ధరించి ఉండను. బాణ సమూహంతో నిండిన అంబుల పొదని ధనుసును ధరించి ఉండను. మూలమంత్రాన్ని హృదయాది న్యాసం చెయ్యాలి. గోసమూహ మధ్యమున నిలిచి శ్మశానాది వస్త్రంపై చితిలోనే బొగ్గుతో అష్టదళ కమలచక్రం వ్రాయించాలి. శత్రువు పేరును రాసి మడతపెట్టి చితాభస్మంతో శత్రుమూర్తి నిర్మించి అతడు దాని యందు ఉన్నట్లు భావన చేసి పైన చెప్పిన యంత్రాన్ని నల్లటి దారంతో చుట్టి ఆ మూర్తి పొట్టలో దూర్చాలి. అప్పుడు ఆ వ్యక్తి నశించును. ఓం నమో భగవతి జ్వాలామాలిని ఘృత గృధ్ర గణ పరివృతే స్వాహ అను మంత్రం జపిస్తూ యుద్ధానికి వెళ్ళవానికి జయం కలుగును. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ అయి నమః అను మంత్రంతో చతుర్దశ దళ కమలపై ఉత్తర దిక్రమమున గృణిని సూర్య, ఆదిత్య, ప్రభావతి అన్న నలుగురు శ్రీదేవులను పూజించి ఈ శ్రీ మంత్రాన్ని జపించుటచే శ్రీ శ్రీ లభించును. ఈ శ్రీదేవులందరూ సువర్ణగిరి వలె సుందరకాంతి కలవారు. ఓం హ్రీం గౌర్యై నమః అను గౌరీ మంత్రంతో జపహోమ ధ్యాన పూజలు చేసిన వానికి సమస్తము లభించును. గౌరీదేవి శరీరకాంతి అరుణం, నాలుగు భుజములుండును. దక్షిణ హస్తమందు పాశ వరద ముద్రలు, వామహస్తములందు అంకుశ అభయహస్తములు ధరించి ఉండును. శుద్ధ చిత్తంతో గౌరీదేవుని ప్రార్థించు వానికి నూరు వర్షముల ఆయుర్దాయం ఉండును. చోరాది భయం ఉండదు. యుద్ధరంగాన ఈ మంత్రంతో అభిమంత్రించిన ఉదకం తాగినచో వానిపై అధిక కోపం కలవాడు కూడా ప్రసన్నుడగును. ఈ మంత్రంతో అంజనం తిలకం ధరిస్తే వశీకరణం సిద్ధించును. జిహ్వపై దీన్ని రాస్తే కవిత్వ శక్తి లభించును. దీని జపంచే స్త్రీ పురుషులు వశమగదురు. సూక్ష్మ ప్రాణులు కూడా చూడబడును. స్పర్శ మాత్రంచే మనుషులు వశమగదురు. మంత్రంతో తిలలు హోమం చేస్తే సర్వమనోరథములు సిద్ధించును. ఓం శాంతి శాంతి శాంతి.